చెప్పగానే LiquorScam కావచ్చు, అటు ఢిల్లీకి కనెక్ట్ అయ్యింది అని మొత్తం దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఇదే చర్చ జరుగుతోంది. ఏపీలో గత ప్రభుత్వంలో ఖచ్చితంగా LiquorScam జరిగింది అనేది మీ వాదనగా వినిపిస్తోంది. మీరు అధికారంలోకి రాకముందు కూడా ఈ మాట కొంతమంది నేతలు చెప్పారు మీ పార్టీ నుంచి. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే చెప్పారు, ఖచ్చితంగా లిక్కర్లో స్కామ్ జరిగింది, దాన్ని బయట పెడతామని చెప్పారు. సిఐడి, సిట్ ఇప్పుడు వీరందరూ కూడా ఈ పనిలోనే నిమగ్నమై ఉన్నారు, నోటీసులు పంపించారు. కాకపోతే వాళ్ళు హాజరు కావట్లేదు, వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. అసలు ఏం జరిగింది మొత్తంగా LiquorScam అంటే ఏంటి, ఏం జరిగింది చెప్పే ప్రయత్నం చేయండి.
సార్ నమస్కారం సార్. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి బొట్ల రామారావు గారికి, మస్తాన్ రావు గారికి, వ్యూవర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభ సాయంత్రం. ఈ రోజున ఒక మంచి అంశాన్ని తీసుకున్నారు మీరు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు చాలా క్లారిటీగా మీరు కానీ ప్యానెల్లో ఉన్న పెద్దలు కానీ గమనించాల్సింది ఏంటంటే, అదేవిధంగా ప్రేక్షకులు కానీ, LiquorScam జరిగిందా జరగలేదా? జరిగింది అనేది అక్షర సత్యం. జరిగింది, ఎలా జరిగింది, జరగకుండా మా పార్టీ కానీ లేకపోతే ప్రజలు కానీ ఊహించటం అనేది జరగని పని. ఎందుకనంటే గతంలో మనం భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి AndhraPradesh రాష్ట్రమే కాకుండా చాలా రాష్ట్రాల్లో చూసాం. ఏ రాష్ట్రానికైనా ఆదాయ వనరులో ఒక ముఖ్యమైన వనరు లిక్కర్, ల్యాండ్, శాండ్, మైను ఇలాంటివన్నీ ప్రతి రాష్ట్రానికి, ప్రతి ప్రభుత్వానికి ఏ పార్టీ గెలిచినా కూడా ఒక వనరు. దాన్ని చూపించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా వికృత పోకడలు, వింత పోకడలు పోయింది. ముఖ్యంగా ఒక ముఖ్యమైన పోకడ ఏంటి అంటే, ఏ రాష్ట్రము చేయనటువంటి దుశ్చర్య మా రాష్ట్రంలో తాగేటువంటి వాళ్ళ ఆదాయం ప్రతి సంవత్సరం గ్రోత్ పెరుగుతుంది, ఈ ఆదాయాన్ని మీకు తాకట్టుగా పెడుతున్నామని చెప్పేసి 25 ఏళ్ళు ఈ లిక్కర్ మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చినటువంటి ఘనత ప్రపంచంలో ఏ పార్టీకైనా ఉందంటే అది వైఎస్ఆర్సీ పార్టీకి, అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నాడు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి టీంకి మాత్రమే ఆ ఘనత దక్కుతుంది. ఆ విధంగా తాగుబోతుల ఆదాయాన్ని తాకట్టు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక గమనించాల్సిన విషయం ఏంటంటే, మోడీ గారు డిజిటల్ గా చెల్లింపుల్ని చాలా ప్రోత్సహిస్తున్నారు భారతదేశ వ్యాప్తంగా. కానీ ఒక్క AndhraPradesh రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ దగ్గర మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫోన్ పేలు, గూగుల్ పేలు అలౌ చేయాలి, పూర్తిగా క్యాషే అలౌ చేశారు. మూడో పాయింట్, ఇప్పుడు ఏ రాష్ట్రమైనా లిక్కర్ ఉంటుంది, ప్రతి రాష్ట్రంలో లిక్కర్ ఉంటుంది. మాకు మద్యం రద్దు చేస్తామన్నా కూడా తపల వారీగా రద్దు చేస్తామన్నా కొంత తగ్గించవచ్చు, కానీ పూర్తిగా ఏ రాష్ట్రం రద్దు చేయలేదు. ఆ పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు కూడా ఒక బ్రాండెడ్ ఐటమ్స్ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ ఐటమ్స్ ని అమ్ముతూ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రత్యేకంగా గత 5 ఏళ్లలో అంత మునుపు ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి లిక్కర్ ఐటమ్స్ ఏవి కూడా అమ్మబడలేదు. వాళ్ళ ఓన్ బ్రాండ్స్ క్రియేట్ చేసి ఆ బ్రాండ్స్ ని అమ్మారు. సరే, మా పార్టీ జే బ్రాండ్ అంది, జే బ్రాండ్ అని మేమంటాం కాదు, వాళ్ళ పార్టీలో వాళ్ళ అభిమానులే ముందుగా మా జే బ్రాండ్ అని పిలుచుకున్నటువంటి పరిస్థితి ఎన్నో సందర్భాల్లో మనం చూసాం. ఆ జే బ్రాండ్ లిక్కర్లు మాత్రమే అమ్ముకున్నారు. అవి డిజిటల్ కరెన్సీ పే చేయడానికి వీల్లేదు, క్యాష్ పే చేయాలి. అది మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు. ఈ 3 పాయింట్స్ చాలండి వాళ్ళు స్కామ్ చేశారు అంటానికి. అయితే అంత మాత్రానికి స్కామ్ చేశారని మీరు అనొచ్చు, కానీ స్కామ్ చేయలేదు అని అనుకుందాం. ఒకవేళ ఇప్పుడు బొట్ల రామారావు గారు వాదించేప్పుడు కానీ, లేదా వైసీపీ ఇప్పుడు వాదించినట్టుగా కానీ స్కామ్ చేయలేదు అనుకుందాం. ఇప్పుడు ఒక ఆరోపణ వచ్చింది. ఆరోపణ వచ్చినప్పుడు, ఏదైనా ఎలిగేషన్ వచ్చినప్పుడు సంబంధిత నాయకులకి సిఐడి కావచ్చు, సిబిఐ కావచ్చు, లేకపోతే లోకల్ పోలీసులు కావచ్చు, ఎవరైనా ఒక నోటీస్ ఇచ్చినప్పుడు ఆ నోటీసుకి సంజాయిషి ఇవ్వటమో, వాళ్ళు అటెండ్ అవటమో ఏదో ఒకటి చేయాలి కదా. మరి లిక్కర్ స్కాములో ఎందుకని నాయకులు నాటకం ఆడుతున్నారు? RajKasireddy గారు కానివ్వండి, ఇవాళ ఆఖరికి మొన్న ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి నేను చాలా ఇదిగా ఉన్నానని చెప్పిన vijayasaireddy గారు కూడా ఆయనంతటా ఆయనే 18 కాదు 17 వస్తే మీకు ఏమైనా అభ్యంతరం, 17 వస్తానని. మరి ఇవాళ మోహన్ చాటేయడానికి కారణం ఏంటి? ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటి అంటే, ఇవాళ vijayasaireddy గారు వచ్చి ఏమైనా వాస్తవాలు మాట్లాడినా, RajKasireddy గారు తప్పించుకోకుండా దొరికినా, కాకుండా వెళ్ళినా, ఎక్కడ కొన్ని పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తాయో, పెద్ద తలకాయ పేరు చెబితే ఏమైతుందో అనేటువంటి ఒక భయం వాళ్ళని వెన్నాడుతుంది. ఏమీ లేనప్పుడు ఇప్పుడు చట్టానికి కొన్ని డౌట్స్ రావచ్చు, ఒక స్థాయిలో పనిచేసినప్పుడు లేదా ఆ విషయంలో పనిచేసినప్పుడు అక్కడ ఏదైనా జరిగిందో అని అపోహలు రావచ్చు. అపోహ తగ్గట్టుగా ఎవరైతే ఆ కార్యక్రమంలో ఆ టైంలో పనిచేస్తారో వాళ్ళని పిలిచి అడగటం ధర్మము. దానికి సంజాయిషి ఇవ్వచ్చు కదా. ఏమీ జరగలేదు, చాలా ఫ్రాంక్ గా ఉంది, టు బి ఫ్రాంక్ మేము బ్రహ్మాండంగా చేసాము, చక్కని క్వాలిటీ మద్యాన్ని అమ్మాము, రీజనబుల్ రేట్లకు అమ్మాము, మేము తాగుబోతులు తాకట్టు పెట్టలేదు, దాని మీద అప్పులు తేలేదు, మేము ఏ స్కామ్ చేయలేదు, ఇదిగో ఇంత వచ్చింది ఆదాయం, ఇంత జరిగింది, ఇది పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు కదా. కేవలం ఒక 100 కోట్ల రూపాయలు స్కామ్ జరిగినందుకే ఢిల్లీలో ప్రభుత్వం కూలిపోయింది. ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వంలో ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కూతురు పాత్ర ఉందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూలిపోయింది. అయితే ఇదంతా ఆంధ్ర రాష్ట్రంలో ఆ స్కామ్ ఇంకా బయటపడకపోయినా, దాని మీద చట్టం విధించకపోయినా ప్రజలు తగిన తీర్పు ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడైతే మద్యం మీద మా ఆదాయం ఇంత వస్తుంది, మీ మద్యాన్ని వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెడుతున్నామని ఆయన ఆ స్థాయికి దిగజారిపోయాడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి. ఆ రోజే ఇక్కడ రాష్ట్రంలో ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఈయన కూడా దించేయాలి తప్పదని చెప్పేసి. అందుకనే వాస్తవంగా సింగిల్ డిజిట్ రావాల్సింది ఏదో ఎక్కడో కన్ను తట్టిపోయి 11 సీట్లు వచ్చినాయి, దింపేశారు. అయితే ఆ పరాభవం ఇక్కడ కూడా జరిగింది. ఖచ్చితంగా ఒకటి మాత్రం వాస్తవం అండి, ChandrababuNaidu గారు కానీ, కూటమిలో ఇక్కడ రాష్ట్రంలో నేతృత్వం వహిస్తున్న చంద్రబాబు గారు కానీ, కూటమిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి కేంద్రంలో నాయకత్వం వస్తున్న మోడీ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇక్కడ నిరపరాధులు ని శిక్ష పడుతున్నా ఊరుకోరు, అపరాధులు తప్పించుకున్నా ఇక్కడ ఖచ్చితంగా ఎవరు చూస్తూ ఊరుకోరు. అయితే మీరు అన్నట్టు సిఐడి కానీ నోటీసులు ఇవ్వచ్చు, 4 సార్లు తప్పించు తిరగవచ్చు, 10 సార్లు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాళ్ళు దొరుకుతారు. అది ఎలాగ చేయాలనేది ఖచ్చితంగా కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తాయి, వారిని అదుపులోకి తీసుకుంటారు. ఏదైతే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా AndhraPradesh రాష్ట్రంలో 19-24 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ప్రభుత్వంలో లిక్కర్లో భారీ ఎత్తున స్కామ్ జరిగిందని మా పార్టీ పార్లమెంటరీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటులో ఏదైతే నొక్కి వక్కాణించారో అది వాస్తవము. ఖచ్చితంగా అవి బయటికి త్వరలోనే వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. చట్టం నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ కూర్చోదు. వాళ్ళు ఏదో తప్పించుకు తిరుగుతామని అనుకోవచ్చు, 4 రోజులు తప్పించుకుంటారు, 5 రోజులు తప్పించుకుంటారు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ముందుకు వస్తాయి.
సూర్యనారాయణ గారు,
ఏదైతే వాస్తవాలు చెప్పామో ఆ భయంకరమైన వాస్తవాలన్నీ ఖచ్చితంగా త్వరలో దేశ ప్రజలకు తెలియపరుస్తాయి.
సూర్యనారాయణ గారు ఒక విషయం అండి. ఎస్, ఇప్పుడు మీరు జే బ్రాండ్స్ అని ఏవైతే పేర్కొంటున్నారో, సరే గత ప్రభుత్వంలోని బూమ్ బూమ్ కావచ్చు, ప్రెసిడెంట్ మెడల్ కావచ్చు, స్పెషల్ స్టేటస్ ఇంకా ఉన్నాయా లేకపోతే బ్రాండ్స్ అన్ని పూర్తిగా పక్కన పెట్టేశారా? తెలియదు నాకు, అడుగుతున్నాను.
ఒక్కటి సార్, జే బ్రాండ్ అని కూడా మేము ఎందుకన్నామంటే ఆ మీరు చెప్పిన పేర్లు ఏమి కూడా ఇతర రాష్ట్రాల్లో లేవు, ఒక AndhraPradesh లో తప్పించి, అది కూడా 5 ఏళ్లలో తప్పించి. ఇప్పుడు ఆ బ్రాండ్స్ ఎవరు తయారు చేశారో అందుకని జే బ్రాండ్ అని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనుక జే బ్రాండ్ అని పెట్టాము. వాళ్ళ ఓన్ బ్రాండ్ తయారు చేసుకుని వాళ్ళకి నచ్చి చెప్పండి సార్.
ఏంటిది అంటే ఒక మరో మాట కూడా వినిపిస్తోంది, వైసీపీ నాయకులే వెనకుండి మ్యానుఫ్యాక్చర్ చేపించారు ఈ బ్రాండ్స్ అని కూడా కొంతమంది టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఉన్నాయి సార్ కొన్ని. ఇప్పుడు అది ఎవరికి పర్మిట్లు ఇచ్చారు, ఎవరు ఏ కంపెనీలో తయారైనాయి, ఏ రేటు కొన్నారు, ఏ రేటుకి అమ్మారు, ఏంటి అన్ని కూడా ప్రతిదీ వస్తాయి. అందుకనే కదా డిజిటల్ కరెన్సీ వాడకుండా క్యాష్ మాత్రమే తీసుకోవడం జరిగింది 5 ఏళ్ల పాటు. అన్ని విషయాలు కూలంకషంగా అతి త్వరలో బయటకు వస్తాయి. ఖచ్చితంగా చట్టం సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది తాత్కాలిక ఆనందం, మేము తప్పించుకున్నాము, మేము దొరకట్లేదు తాత్కాలిక ఆనందం. వాళ్ళు కూడా తప్పించుకోవడానికి ఒకటే రకం సార్, ఎక్కడ పెద్ద తలకాయల పేర్లు బయటకు చెప్పాల్సి వస్తుంది భయంతోనే వాళ్ళు కూడా సంశయంలో తటపటాయిస్తూ తప్పించుకుంటున్నారు.
Right right
అయినా ఇది ఎంతో ఎక్కువ కాలం సాగే ఆట కాదు. ఇది ఖచ్చితంగా చట్టం తన పని పూర్తిగా చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మద్దతుతో రాష్ట్ర ప్రభుత్వం మరింత దూకుడుగా వెళ్తుంది. ఖచ్చితంగా దీనిలో ఉన్నటువంటి లోతుపాతులన్నీ బయటకు తీసి ప్రజలకి తెలియపరుస్తుంది. అందులో డౌట్ ఎటువంటి డౌట్ లేదు.
ఓకే రైట్. రామారావు గారితో మాట్లాడదాం. రామారావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సరే, ఈ పూర్తిగా ఈ కుంభకోణం లేకపోతే ఈ